ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అడ్మిషన్ స్టార్ట్ అయినాయా? ఏ మంచి పని విద్యాదాన. ఆకాష్ ఇక వీళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా అప్గ్రేడ్ అయిపోతారు, తప్పదు కదా.
టెంట్ ఉన్నాయి, టెంట్ మెయిన్ రోడ్.
మేడం.
And consistency in maintaining their hard work also, apart from perseverance and sheer determination, are the keys to success in our J E E journey. Thank you and all the very best. My preparation strategy basically included solving all the assignments as well as homework given by my faculty. And the crucial advice I received from those is that and that's when I realized that the material and the opportunities provided by Aakash were one of their.
Intermediate education ట్రైనింగ్లో, మెడికల్ ఐఐటి ఎగ్జామ్ కోచింగ్లో భారతదేశంలో పేరెన్నికగన్న సంస్థ ఆకాష్. సో వారు ఈరోజు స్థానిక లెక్చరర్స్ తోటి కొలాబరేషన్ తోటి ఇక్కడ బ్రాంచ్ ఈరోజు ఏర్పాటు చేసుకున్నారు. దాని ప్రారంభోత్సవం ఈరోజు జరిగింది. మహబూబ్ నగర్ విద్యార్థులు, ఈ చుట్టుముట్టు ప్రాంతాల విద్యార్థులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ, క్వాలిటీ ఎడ్యుకేషను, క్వాలిటీ కోచింగు తీసుకొని వీలైనంత మంది మహబూబ్ నగర్ నుంచి మెడికల్ కానీ, ఐఐటి కానీ, ఇంజనీరింగ్ కానీ సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఈ నిర్వాహకులకు కానీ, ఈ టీచర్స్కి కానీ I wish them all the best. Okay.